Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను కరివేపాకు కోడి వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో బిర్యానీ లీఫ్ అండ్ వీడియోలో చూపించిన స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోండి. అండ్ ఈ స్పైసెస్ క్వాంటిటీ మీరు చికెన్ ఎంత ప్రిపేర్ చేస్తున్నారనే దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే వన్ కేజీకి క్వాంటిటీ. ఇందులోనే మీ స్పైస్ లెవెల్ బట్టి డ్రైడ్ చిల్లీస్ తీసుకోండి. ఇందులో మనం ఏమేమి యాడ్ చేసామంటే జీలకర్ర ఒక స్పూను, షాజీరా one spoon, five to six జీడిపప్పులు, green elaichi and black elaichi add చేసుకున్నాము. అండ్ స్టార్ ఎనాస్, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మీడియం హీట్లో రోస్ట్ చేసుకోవాలి. కొంచెం అరోమా రిలీజ్ అవుతుంది, అంతవరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అండ్ సేమ్ ప్యాన్లోనే కరివేపాకుని బాగా వాష్ చేసేసి వాష్ చేసుకున్న కరివేపాకును యాడ్ చేసి అవంతా లీవ్స్ అనేవి బాగా వాటర్ అంతా వెళ్ళిపోయి క్రిస్పీగా అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం కర్రీలో యాడ్ చేసుకున్నప్పుడు ఓవర్గా డామినేట్ అవ్వకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అదే మనం పచ్చిది యాడ్ చేసుకుంటే అది ఒక వేరే ఫ్లేవర్ ఉంటుంది, అంత తినబుద్ధి కాదు. సో ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ పట్టుకుంటే కొంచెం క్రిస్పీగా అయిపోతుంది, డ్రైడ్ కరివేపాకు అయినట్టు అయిపోతుంది. ఇది కూడా పక్కన తీసేసుకోండి. రోస్ట్ చేసుకున్నవి కూల్ అయిపోయాక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఏవైతే రోస్ట్ చేసుకున్నామో అవన్నీ యాడ్ చేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేశాక బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా లిడ్ పెట్టేసుకొని బాగా స్మూత్గా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా కరివేపాకు యాడ్ చేసుకున్నాక ఇది కూడా అంతే, ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇది ఒక బౌల్లోకి తీసేసుకోండి. అండ్ మిక్సీ జార్లోనే మనం గ్రైండ్ చేసుకున్న కొంచెం పౌడర్ అలానే పెట్టుకొని ఇప్పుడు జింజర్ గార్లిక్ అంటే వెల్లుల్లి అండ్ జింజర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్, ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నా. నేనైతే మస్టర్డ్ ఆయిల్తో చేస్తున్నా. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇందులో త్రీ ఆనియన్స్ చిన్నవి ఇలా స్లైసెస్ లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ మెయిన్ ఆనియన్సే మనం ఎన్ని యాడ్ చేస్తే మీకు అంతా కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. ఇలా ఆనియన్స్ యాడ్ చేశాక ఈ ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ బ్రౌన్ రావాలి, అంతవరకు రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎప్పుడైనా గోల్డెన్ బ్రౌన్ వస్తేనే మనం చేసుకునే రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వన్ టమాటో ఇలా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న ఆయిల్ సపరేట్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. అండ్ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది, అంతవరకు రోస్ట్ చేసుకోవాలి మనం యాడ్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేశాక.
అండ్ ఇందులోనే ఇప్పుడు ఒక వన్ స్పూన్ కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పొడి యాడ్ చేసుకోండి. అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు బాగా ఇదంతా బాగా రోస్ట్ అయిపోవాలి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదా, ఇది పచ్చి వాసన వెళ్ళే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ హాఫ్ యాడ్ చేసుకోవాలి ఈ స్టేజ్లో. ఇలా హాఫ్ గ్రైండ్ చేసుకున్న పౌడర్ యాడ్ చేసుకొని బాగా అంటే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఒక వన్ మినిట్ రోస్ట్ చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ రోస్ట్ చేసుకున్నాక బాగా క్లీన్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం యాడ్ చేసుకున్న చికెన్కి బాగా పట్టాలి ఈ గ్రేవీ అంతా. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక లిడ్ పెట్టేసి వన్ మినిట్ కుక్ చేసుకోండి. వన్ మినిట్ తర్వాత మిక్స్ చేయండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ కావాలంటే ఇప్పుడు చికెన్ కానీ బాగా కుక్ అయిపోతే ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మనం చిల్లీస్, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం డ్రైగా స్టార్టర్లా కావాలంటే బాగా అదంతా మనం యాడ్ చేసుకున్న గ్రేవీ థిక్గా అయిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. అంతవరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాక ఇంకా రిమైనింగ్ గ్రైండ్ చేసుకున్న పౌడర్ యాడ్ చేసి ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఇలా హాఫ్ కట్ చేసుకొని యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి వన్ మినిట్ కుక్ చేస్తే కరివేపాకు కోడి వేపుడు అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక లిడ్ పెట్టేసుకోండి, అంతే. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది అండ్ చికెన్ కూడా మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. కరివేపాకు కోడి వేపుడు అనేది రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్ లేక్ బాగుంటుంది, రోటీస్ లేక్ బాగుంటుంది, పులావ్, బగారా రైస్ అండ్ స్టార్టర్లా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు ఇన్ కేస్ ఇలా ట్రై చేయకుంటే. అంతే గాయ్స్, కరివేపాకు కోడి వేపుడు అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.